విశాఖపట్నం అదానీ గంగవరం పోర్టు ముట్టడికి పోర్టు కార్మికులు పిలుపునిచ్చారు. ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ మేరకు పెదగంట్యాడ పెంటమ్మ గుడి దగ్గర జనరల్ బాడీ మీటింగ్లో నిర్ణయించారు. నిర్వాసితుల ఉద్యోగులకు వన్ టైం సెటిల్మెంట్ ఇరవై ఏడు లక్షల రూపాయలను అరవై రోజుల్లో చెల్లిస్తామని మేనేజ్మెంట్ ఒప్పందం చేసుకుంది. అయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెల్లించి మిగిలిన డబ్బులను చెల్లించకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో కాలయాపన చేస్తున్నారని కార్మికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తక్షణమే బ్యాలెన్స్ డబ్బులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ కూడా ప్రతి కార్మికుడికి పేరు పేరున నమస్కారం మిత్రులారా. మరి ఏదైతే రేపు మన సమస్యల పైన గేటు ముట్టడి కార్యక్రమం పెట్టామో ఆ కార్యక్రమానికి మరి ఇరు కమిటీ మొత్తం కూడా అంగీకారం తెలియజేస్తూ ఈ మెసేజ్ని మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటల కల్లా ప్రతి కార్మికుడు గంగవరం నాలుగు గ్రామాల నుండి దిబ్బపాలెం, ఐక్యవేదిక, అలాగే శ్రీనగర కాలనీ నుండి ఎంతమంది అయితే కార్మికులు ఉన్నామో మన సమస్య పరిష్కారం అవటానికి మరి మీరు కంపల్సరిగా మీ మీకున్న డ్యూటీలు సెలవులు పెట్టుకొని మీరు ఏటకెళ్తున్న దాన్ని రేపు ఒకరోజు ఆపుకొని రేపు కంపల్సరిగా పెదగంట్యాడ హాస్పిటల్ దగ్గరికి వస్తే అక్కడి నుండి మనం గేటు ముట్టడి కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మెసేజ్ని ప్రతి కార్మికుడికి కూడా మన గ్రూప్ నుండే కాకుండా పంపించవలసిందిగా ప్రతి కార్మికులు కార్మికుల్లో కార్మికులు మీరు చైతన్యం అయ్యి ఈ మెసేజ్ని అందరికీ కూడా షేర్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ కమిటీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.